శ్రీ సత్యసాయి జిల్లా తలుపుల మండలం గరికపల్లిలో నాలుగేళ్ల బాలుడు హర్షవర్ధన్ హత్య కేసులో నిందితుడు ప్రసాద్పై తీవ్ర ఆరోపణలు ఉన్నట్లు ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న తన కుమారుడు చికిత్స కోసం డబ్బులు ఇవ్వలేదన్న కోపంతో ప్రసాద్ బాలుడిని గొంతు నులిమి హత్య చేసినట్లు వెల్లడించారు. అనంతరం ఎస్పీ ఎన్పీకుంట మండలం జౌకుల గ్రామం సమీప అటవీ ప్రాంతంలో మృతదేహాన్ని పడేసినట్లు చెప్పారు. కేసు నమోదై నిందితుడి కోసం గాలింపు ముమ్మరంగా జరుగుతోందని, త్వరలోనే అతడి అదుపులోకి తీసుకుంటామని ఎస్పీ పేర్కొన్నారు.
మర్రికొమ్మదిన్నెకి జౌకులకి మధ్యలో కదా.
వలీని పెడతాం సార్ ఆడ.
పోలీస్ స్టేషన్కి గరికపల్లి నుంచి గంగాధర్, చంద్రకళ ఇద్దరు కూడా తల్లిదండ్రులు వాళ్ళు కొడుకు హర్షవర్ధన్ మిస్ అయినట్టు మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మనం దాని మేరకు 67/25 మిస్సింగ్ కేసు మనం ఇమీడియట్గా రిజిస్టర్ చేస్తూ టీమ్స్ ఫామ్ చేస్తాము. టీమ్ ఫామ్ చేసినప్పుడు మనకి ఎలాంటి క్లూస్ దొరకట్లేదు. వాళ్ళు తల్లిదండ్రులు చెప్పిన క్లూస్ ప్రకారం వాళ్ళు హర్షవర్ధన్కి మామ అవుతారు, అంటే వీళ్ళకి బావ బావమరిది వరుస అవుతారు. వాళ్ళ పేరు ప్రసాద్, తమకుంటక ప్రసాద్ అని చెప్పేసి వాళ్ళతో వాళ్ళే ఇలాగా లాస్ట్ ఒక 1 మంత్గా వెంట పడుతున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాంట్లో ఈ ప్రసాద్ ఉన్నారు, వాళ్ళు కూడా కరికపల్లిలే వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. ఎంత చేసినా వాళ్ళు బతకడానికి స్కోప్ తక్కువ ఉంది కదా అని చెప్పడం జరిగింది. దానివల్ల ఒకవేళ హర్ట్ అయ్యి నా అబ్బాయి ఇలాగా సఫర్ అయ్యారా, అలా విధంగా మీరు కూడా సఫర్ అవ్వాలని ఒక ఉద్దేశం ఉండొచ్చు అనేది గంగాధర్ అనుమానంగా చెప్తున్నారు.
మర్రికొమ్మదిన్నెకి జౌకులకి మధ్యలో కదా.
వలీని పెడతాం సార్ ఆడ.
పోలీస్ స్టేషన్కి గరికపల్లి నుంచి గంగాధర్, చంద్రకళ ఇద్దరు కూడా తల్లిదండ్రులు వాళ్ళు కొడుకు హర్షవర్ధన్ మిస్ అయినట్టు మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మనం దాని మేరకు 67/25 మిస్సింగ్ కేసు మనం ఇమీడియట్గా రిజిస్టర్ చేస్తూ టీమ్స్ ఫామ్ చేస్తాము. టీమ్ ఫామ్ చేసినప్పుడు మనకి ఎలాంటి క్లూస్ దొరకట్లేదు. వాళ్ళు తల్లిదండ్రులు చెప్పిన క్లూస్ ప్రకారం వాళ్ళు హర్షవర్ధన్కి మామ అవుతారు, అంటే వీళ్ళకి బావ బావమరిది వరుస అవుతారు. వాళ్ళ పేరు ప్రసాద్, తమకుంటక ప్రసాద్ అని చెప్పేసి వాళ్ళతో వాళ్ళే ఇలాగా లాస్ట్ ఒక 1 మంత్గా వెంట పడుతున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాంట్లో ఈ ప్రసాద్ ఉన్నారు.
కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలోని గూడు మస్తాన్.